తెలంగాణలోని నల్గొండ జిల్లా nagarjuna sagar ప్రాజెక్టుకు వరద ప్రవాహం ఉధృతి పెరుగుతోంది. 505.10 అడుగులకు నీరు చేరింది. పూర్తి స్థాయి నీటి మట్టం 590 అడుగులు కాగా పూర్తి నీటి నిల్వ సామర్థ్యం 312.5050 టీఎంసీలు. ప్రస్తుతం 123.5012 టీఎంసీలు నీరు ప్రాజెక్టుకు చేరింది. ఇక ఎగువన కురుస్తున్న వర్షాలతో శ్రీశైలం ప్రాజెక్టు నుంచి నీటిని విడుదల చేస్తున్నారు. ఈ క్రమంలో nagarjuna sagar ప్రాజెక్టుకు వరద పెరిగింది. సాగర్ ప్రాజెక్టుకు 15,000 క్యూసెక్కులు ఇన్ఫ్లో వస్తోంది. ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం 590 అడుగులు కాగా ప్రస్తుతం సాగర్ నీటి మట్టం 504 అడుగులుగా ఉంది.
ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వాలి, సాగునీటిని సెకండ్ ప్రియారిటీగా తీసుకోవాలని కూడా కేఆర్ఎంబి ఆదేశాలు ఉన్న నేపథ్యంలో కూడా నీటి పంపకాలు కొనసాగుతున్నాయి. ఏదేమైనప్పటికీ
తెలంగాణ ప్రజలను తాగునీటి అవసరాల కోసం ఎడమ కాల్వ ద్వారా నీటిని విడుదల చేస్తున్నారు. రోజుకు 3,000 క్యూసెక్కుల చొప్పున 3 రోజుల పాటు 1 టీఎంసీ నీటిని విడుదల చేయనున్నారు. దీంతో ఎడమ కాల్వ కింద ఉన్న ఉమ్మడి నల్గొండ జిల్లాలో త్రాగునీటి సమస్య తీరనుంది.
ప్రాజెక్టులు కూడా పూర్తి స్థాయిలో వారి డెడ్ స్టోరేజ్కి చేరువలో.